Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బజాజ్ షోరూమ్ వాళ్ళు క్రిస్మస్కి సంక్రాంతికి బంపర్ ఆఫర్స్ అయితే ఇచ్చారండి. బండి కొంటే బండి ఫ్రీ, లక్కీ డ్రా ద్వారా బండికి పల్సర్ బండి అయితే ఫ్రీ అయితే ఇస్తారండి, మీరు లక్కీ పర్సన్ కానీ అయితే. అలాగనే ఎక్స్చేంజ్కి ఏదైనా వస్తే పాత బండికి ఆ బండికి ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా కూడా ఇస్తారంట. స్పాట్ ఫైనాన్స్ తక్కువ డౌన్ పేమెంట్తో కొత్త ఆఫర్స్ అయితే తెచ్చారండి. ఒకవేళ మీరు లక్కీ పర్సన్ కానీ అయితే మీకే బండి రావచ్చండి, ఫ్రీ అయితే ఇస్తారంట బండి. అలాగే బండికి తక్కువ డౌన్ పేమెంట్కి బళ్ళు ఇస్తున్నారంట. ఒకసారి చూద్దాము ఏ బండికి ఎంత తక్కువ డౌన్ పేమెంట్ ఇస్తారు, వాటి మైలేజ్ ఏంటి అనే విషయాలన్నీ ఒకసారి చూసుకుందామండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబరు. అలాగే free helmet, two thousand cash back, five years free warranty కూడా ఇస్తారంట. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది. సిటీ వన్ టెన్ ఎక్స్ అండి. దీని మైలేజ్ విషయానికి వచ్చేసరికి సెవెంటీ దాకా ఇస్తుందంట ఎక్స్ షోరూమ్ వాళ్ళు. కాకపోతే మనం సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అట్ట వేసుకోవచ్చు మైలేజ్, సెవెంటీ దాకా ఇస్తుందంటండి. దీనికి టూ థౌజండ్ క్యాష్ బ్యాక్ ఇస్తారంట. డౌన్ పేమెంట్ విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేలు దాకా కట్టించుకుంటారండి. పద్దెనిమిది వేలు దాకా కట్టించుకొని బండి అయితే స్పాట్ ఫైనాన్స్తో ఇస్తారంట. పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్కి అయితే బంపర్ ఆఫర్ ఇచ్చారండి బజాజ్ షోరూమ్ వాళ్ళు. Pulsar one twenty five Neon కానీ కొంటే బండి రేట్లో టెన్ థౌజండ్ అయితే తగ్గిస్తారంటండి. బండి రేట్లో టెన్ థౌజండ్ తగ్గిస్తారంట. దీని మైలేజ్ విషయానికి వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ కాదండి, ఒకటి సింగిల్ సీట్ ఉంది, ఒక డబల్ సీట్ ఉంది, ఏదైనా సేమ్ కాస్టే. సిక్స్టీ దాకా ఇచ్చుద్దండి మైలేజ్. వీటి డౌన్ పేమెంట్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా కట్టించుకుంటారంటండి. బండి రేట్లో సగం తగ్గించి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా కట్టించుకుంటారు. ఈ పల్సర్ వన్ ఫిఫ్టీ అండి. వీటికైతే ఆఫర్స్ పెద్దగా ఏం లేవు, టూ థౌజండ్ క్యాష్ బ్యాక్ ఇస్తారంట. వీటి మైలేజ్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా వచ్చిందండి మైలేజ్. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా వచ్చిందండి మైలేజ్. వీటి డౌన్ పేమెంట్ విషయానికి వచ్చేసరికి థర్టీ ఇచ్చు థర్టీ దాకా ఇచ్చారండి డౌన్ పేమెంట్. ముప్పై వేలు కడితే బండి ఇస్తారంట. డబల్ డిస్క్ బండి ఒకటి, సింగిల్ డిస్క్ బండి ఒకటి అండి ఇవి.
ఇక నెక్స్ట్ బండి విషయానికి వచ్చేసరికి ప్లాటినా హండ్రెడ్ అండి. మైలేజ్లో కింగ్ అండి. ఏ బండి ఈ బండికి అయితే పోటీ రాదు మైలేజ్ విషయానికి వచ్చేసరికి. ప్లాటినా హండ్రెడ్ కంఫర్టెక్ బండి అండి. డిజిటల్ మీటర్ కాదు, మాన్యువల్ మీటర్ ఇది. దీని మైలేజ్ విషయానికి వచ్చేసరికి ఎయిటీ దాకా ఇచ్చుద్దండి మైలేజ్, ఎనభై ఇచ్చుద్ది మైలేజ్. దీని డౌన్ పేమెంట్ ఎయిటీన్ థౌజండ్ అయితే కట్టించుకుంటారంట. నెక్స్ట్ బండి ప్లాటినా వన్ టెన్ సీసీ అండి. Platina one ten C C A B S బండి అండి. ఇది డిజిటల్ మీటర్ డిస్క్ బండి అండి ఇది. దీని మైలేజ్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా ఎయిటీ ఎయిటీ దాకా వచ్చేదండి మైలేజ్, ఎయిటీ దాకా వచ్చేది మైలేజ్. దీని down payment twenty two thousand దాకా కట్టాలండి. అంటే డిజిటల్ మీటర్ డిస్క్ బండి కదండి, కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ట్వంటీ టూ థౌజండ్ దాకా కట్టించుకొని ఉంటారంట. నెక్స్ట్ ఇది కూడా ప్లాటినా హండ్రెడేనండి. ఇది మైలేజ్ అయితే ఎయిటీ అబోవే వచ్చుద్ది. ఇది మాన్యువల్ మీటరు మామూలుదే. దీనికి ఎయిటీ థౌజండ్ కానీ కడితే, ఎయిటీన్ థౌజండ్ కానీ కడితే డౌన్ పేమెంట్ ఇస్తారు. Two thousand cash back offer అయితే ఉందండి వీటికి. వీటిలల్లో ఏ బండి కొన్నా కానీ లక్కీ డ్రా కానీ లక్కీ పర్సన్ మీరు కానీ అయితే ఒక బండి ఫ్రీగా ఇస్తారండి. మీరు లక్కీ పర్సన్ కానీ అయితే బండి ఫ్రీగా ఇస్తారు. లక్కీ డ్రా లక్కీ డ్రా కూడా ఫిబ్రవరి సెక్ ఫస్ట్ తీస్తారంటండి డ్రా. ఇది సిటీ వన్ ట్వంటీ ఫైవ్ అండి, సిటీ వన్ ట్వంటీ ఫైవ్. దీనికి మైలేజ్ విషయానికి వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ దాకా ఉంటుందండి mileage. Twenty thousand down payment కట్టుకొని ఇస్తారంట. Next as usual Pulsar one twenty five అండి. ఇవి one twenty five mileage sixty దాకా ఇస్తుందండి. వీటికి ఎయిటీన్ థౌజండ్ కానీ ఫిఫ్టీన్ థౌజండ్ కానీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ కడితే ఇస్తారంట. అలాగే మీ సివిల్ స్కోర్ కానీ బాగుంటే టెన్ టెన్ థౌజండ్ కూడా ఇస్తారండి. టెన్ థౌజండ్ కూడా ఇస్తారు. మీ సివిల్ స్కోర్ అంతా బాగుంటే టెన్ థౌజండ్ కూడా డౌన్ పేమెంట్ టెన్ థౌజండ్ కూడా ఇస్తారు బండి ఫైనాన్స్లో. ఇది న్యూ కలర్ అండి, హ్యాష్ కలరు. ఇది కూడా పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్. ఒకవేళ మీరు లక్కీ పర్సన్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఒక బండి కానీ తీసుకుంటే మీరు లక్కీ పర్సన్ అయితే మీకు కూడా ఒక ఫ్రీగా బండి వచ్చే అవకాశం ఉంది.
ఇది ఎన్ఎస్ వన్ వన్ ఫిఫ్టీ అండి, పల్సర్ ఎన్ వన్ ఫిఫ్టీ అండి. కొత్తగా లాంచ్ అయింది బండి, ఇది న్యూ లాంచ్ అండి. దీని డౌన్ పేమెంట్ విషయానికి వచ్చేసరికి యాభై ఐదు వేలు కట్టాలండి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కడితే బండి ఇస్తారండి డౌన్ పేమెంట్. దీని మైలేజ్ విషయానికి ఈ బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా ఉందండి షోరూమ్ మైలేజ్. దీని fifty five thousand down down payment కట్టాలండి. ఈ షోరూమ్ లొకేషన్ వచ్చేసరికి మార్టూరు అండి, ఆంధ్రప్రదేశ్ మార్టూరు చిలకలూరుపేట దగ్గర కూరగాయల మార్కెట్ వెళ్ళే రోడ్లో ఉందండి Bajaj showroom. Next Pulsar two twenty అండి. దీనికైతే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ దాకా కట్టాలి. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కడితే ఇస్తారండి డౌన్ పేమెంట్. ఈ బండి అయితే ఫార్టీ ఇచ్చుద్దండి మైలేజ్.